హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రి వద్ద గల ధవళేశ్వరం ప్రాజెక్టు సందర్శిస్తున్నాం. ఈ ధవళేశ్వరం ప్రాజెక్టుకు మనం అశ్వరావుపేట నుండి కారులో రావడం జరిగింది. ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు సుమారు 4 కిలోమీటర్ల వరకు పొడవు ఉంటుంది. కావున దీనిని మనం కాలినడకన సందర్శించలేము. కావున కారులో నుండే వీడియో తీసి మీకు ఈ ప్రాజెక్టు గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. Please subscribe. రాజమండ్రిలోని ధవళేశ్వరం ఆనకట్ట sir Arthur Cotton barrage Godavari నదిపై నిర్మించిన ఒక ప్రధాన సాగునీటి ప్రాజెక్టు. ఈ ఆనకట్టను బ్రిటిష్ నీటిపారుదల engineer sir Arthur Thomas Cotton 1847లో ప్రారంభించి 1852 నాటికి పూర్తి చేశారట. ఇది గోదావరి నది బంగాళాఖాతంలో కలిసే చివరి భాగంలో నిర్మించబడింది. కాటన్ గోదావరి నదిపై నిర్మించిన 4 ఆనకట్టల్లో ఇది మొదటిదట. ఇది ధవళేశ్వరం వద్ద గోదావరి పాయలుగా విడిపోతున్న ప్రాంతంలో నిర్మించబడింది. కాలక్రమేణా పాత ఆనకట్ట బలహీనపడటంతో 1970లో మరో కొత్త ఆనకట్ట నిర్మాణం ప్రారంభమై 1982 నాటికి పూర్తి చేశారు. దీనికి సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ అని పేరు పెట్టారు. ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు సుమారు 3.5 కిలోమీటర్ల పొడవు, 15 అడుగుల ఎత్తు ఉంటుంది. కానీ ప్రస్తుత బ్యారేజ్ ఎత్తు 10.6 మీటర్లు లేదా 35 అడుగులు ఉంటుంది. గోదావరి నదిలోని మధ్య లంకల గుండా ఈ ఆనకట్ట నిర్మించబడింది. వరదల సమయంలో నీరు వెళ్లేలా 4 భాగాలుగా దీని నిర్మాణం జరిగింది. ప్రస్తుతం మొత్తం 175 గేట్లున్నాయి. ఒక్కో గేటు పరిమాణం 19.29 ఇంటూ 3.35 మీటర్లుగా మనకి చెప్తూ ఉంటారు. ప్రస్తుత రిజర్వాయర్ స్థూల నిల్వ సామర్థ్యం 83 మిలియన్ క్యూబిక్ మీటర్లు, అంటే 2900 బిలియన్ క్యూబిక్ అడుగులు అన్నమాట. ధవళేశ్వరం ఆనకట్ట ఉభయ గోదావరి జిల్లాలకు ఒక జీవనాడి. ఇది దాదాపు 10 లక్షల ఎకరాలకు పైగా స్థిరమైన సాగునీటి అందించి ఈ ప్రాంతాన్ని ధాన్యాగారంగా మార్చిందని చెప్తూ ఉంటారు. కరువులను నివారించి వ్యవసాయ ఉత్పత్తిని గణనీయంగా పెంచిన ప్రాజెక్టు ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు. ఈ ఆనకట్ట వరదలను సమర్థవంతంగా నియంత్రించి దిగువ ప్రాంతాలకు వరద నష్టాన్ని తగ్గిస్తుంది. దీని 175 క్రస్ట్ గేట్లు నీటి ప్రవాహాన్ని నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తాయని చెప్తుంటారు. సర్ ఆర్థర్ కాటన్ స్మారకార్థం ఒక కాటన్ మ్యూజియం కూడా మనకి ధవళేశ్వరంలో నిర్మించబడింది. ఇది ఒక పర్యాటక ఆకర్షణ కూడా నిలుస్తూ ఉంటుంది.
ఈ ఆనకట్ట పైన ఒక రోడ్డు మార్గం కూడా ఉంది. ఇది తూర్పుగోదావరి మరియు పశ్చిమ గోదావరి జిల్లాలను కలుపుతుంది. రాజమండ్రి బ్రిడ్జిలు ఏ విధంగా అయితే కొవ్వూరు రాజమండ్రి జంట నగరాలను కలుపుతాయో, అంటే కొవ్వూరు అనేది పశ్చిమ గోదావరి జిల్లా, ఈ రాజమండ్రి అనేది తూర్పుగోదావరి జిల్లా. ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు పైన రోడ్డు కూడా తూర్పు పశ్చిమ గోదావరులను కలిపేటువంటి రోడ్డు మార్గం కూడా మనకి ఈ ప్రాజెక్టు కనిపిస్తూ ఉంటుంది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు వచ్చినప్పుడు లేదా కాళేశ్వరం బ్యారేజ్ నుంచి నీటిని విడుదల చేసినప్పుడు davaleswaram barrage వద్ద గోదావరిలో నీటి ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. వరదలు వచ్చినప్పుడు గేట్లను ఎత్తి నీటిని సముద్రంలోకి విడుదల చేస్తారు. అదే సమయంలో వ్యవసాయ అవసరాల కోసం కూడా ఆ కాలువల ద్వారా నీటిని కూడా అందిస్తారు. 2022లో ధవళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచ వారసత్వ నీటిపారుదల కట్టడంగా International Commission on Irrigation and Drainage ICID ద్వారా అరుదైన గుర్తింపు కూడా ఈ మన ధవళేశ్వరం ప్రాజెక్టుకు లభించింది. Sir Arthur Cotton Godavari delta ప్రాంతాన్ని కరువుల నుండి కాపాడి సస్యశ్యామలం చేసినందున స్థానిక ప్రజలు ఆయనను అపర భగీరథుడిగా కూడా పూజిస్తారు. ఆయన చేసిన కృషి కారణంగా లక్షల ఎకరాల భూమి సాగులోకి వచ్చింది మరియు జనాభా సంఖ్య కూడా పెరిగింది. ధవళేశ్వరం ఆనకట్ట గోదావరి నదిపై భారతదేశంలో నిర్మించిన అతి పురాతన మరియు ముఖ్యమైన సాగునీటి ప్రాజెక్టుల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. ధవళేశ్వరం ఆనకట్ట నిర్మాణంలో సర్ ఆర్థర్ థామస్ చేసిన కృషి అపారమైనది. అందుకే ఆయనను గోదావరి డెల్టా ప్రజలు అపర భగీరథుడిగా, డెల్టా రూపశిల్పిగా కూడా ఆరాధిస్తారు. 19వ శతాబ్దంలో గోదావరి డెల్టా ప్రాంతం తరచుగా వరదలతో అతివృష్టి మరియు కరువుతో అనావృష్టిగా ఉండేది. 1833లో వచ్చిన కరువు వల్ల సుమారు 2 లక్షల మంది ప్రజలు మరణించారు. 1839లో వచ్చిన తుఫాను, కరువు మరింత మందిని పొట్టన పెట్టుకుందట. ఈ ప్రాంత ప్రజల దుస్థితిని చూసి చెలించిపోయిన మన సర్ ఆర్థర్ కాటన్ గోదావరి నది నీటిని నియంత్రించి వ్యవసాయానికి ఉపయోగించుకోవాలని ఆ రోజు సంకల్పించారట. కాటన్ రాజమండ్రికి వచ్చి గోదావరి నదిపై ఆనకట్ట కట్టడానికి అనువైన ప్రాంతం కోసం అన్వేషణ ప్రారంభించారట. ఎటువంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేని ఆ రోజుల్లో ఆయన గుర్రంపై సుదూర ప్రాంతాలు పర్యటించి గోదావరి లోతు, నీటి వేగాన్ని అంచనా వేశారు. సరైన ఆహారం కూడా దొరకనప్పుడు అరటి పండ్లతోనే సరిపెట్టుకునేవారని కూడా ఆర్థర్ కాటన్ గురించి చెప్తూ ఉంటారు. కాటన్ గోదావరి నదీ తీరాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మద్రాసు గవర్నర్కు వివరణాత్మక ప్రాజెక్టు నివేదికను సమర్పించారట. బ్రిటిష్ ప్రభుత్వం తొలుత ఈ ప్రాజెక్టును ఆమోదించడానికి వెనకాడుతున్నప్పటికీ కాటన్ స్వయంగా బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి 1846 డిసెంబర్ 25న దీని ఆమోదాన్ని పొందారు.
1847 ఏప్రిల్లో ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మాణానికి కాటన్ శ్రీకారం చుట్టారు. కాటన్ ఈ ప్రాజెక్టును అత్యంత శ్రద్ధగా, వేగంగా పర్యవేక్షించారు. అంటే ఆయన ఒక కూలీగా కూడా అందరితో కలిసి కష్టించి పనిచేసేవారని చెప్తారు. ఇది స్థానిక కార్మికుల ఆదరాభిమానులను చూరగొందట. ఆధునిక పరిజ్ఞానం లేని ఆ రోజుల్లో, యంత్రాలు పూర్తిస్థాయిలో అందుబాటులో లేని ఆ రోజుల్లోనే 10,000 మంది పైగా కూలీలు, వందలాది మంది వడ్రంగులు, కమ్మరులను ఉపయోగించి ఈ మహత్తర నిర్మాణాన్ని చేపట్టారు. కేవలం 5 ఏళ్లలోనే, అంటే 1847 నుంచి ప్రారంభించి 1852 వరకు ఈ ఆనకట్ట నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఇది అప్పట్లో ఒక గొప్ప ఇంజనీరింగ్ అద్భుతంగా కూడా పరిగణించబడింది. అప్పట్లో ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి 4,75,572 రూపాయలు మాత్రమే ఖర్చయిందట. పంట కాలువల అభివృద్ధికి అదనంగా 14,000 కేటాయించారట. వీణం వీరన్న వంటి స్థానిక పర్యవేక్షకులు కాటన్కు అద్భుతమైన సహకారాన్ని అందించారని చెప్తూ ఉంటారు. ఆనకట్ట నిర్మాణంతో పాటు గోదావరి నది నుండి నీటిని వ్యవసాయ భూములకు తరలించడానికి విస్తృతమైన కాలువల వ్యవస్థను కూడా ఆ రోజుల్లోనే నిర్మించారు. ఈ కాలువలు ధవళేశ్వరం, వైజేశ్వరం మధ్య గోదావరిని 4 పాయలుగా విడదీసి వాటి ద్వారా నీటిని డెల్టా అంతటా కూడా విస్తరింపజేశారు. ఈ కాలువల ద్వారా దాదాపు ఆ రోజుల్లో 6 లక్షల ఎకరాల భూమి సాగులోకి వచ్చింది. ప్రస్తుతం అయితే మాత్రం 10 లక్షల ఎకరాలకు పైగా సాగు అవుతుందనేది రిపోర్ట్ ఉంది మనకి. ఇది గోదావరి డెల్టా ప్రాంతాన్ని కరువుల నుండి కాపాడి ధాన్యాగారంగా మార్చిందట. ఈ ప్రాంతం వ్యవసాయ ఉత్పత్తిలో గణనీయమైన పెరుగుదలను సాధించింది. ఆహార భద్రత పెరగడంతో గతంలో క్షామపీడితమైన ఈ ప్రాంతంలో జనసంఖ్య 3 రెట్లు పెరిగింది. అంటే కరువు ఉండటం వల్ల వలసలు వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. కానీ ఆ కరువు పోయేసరికి ప్రజలంతా కూడా మళ్ళీ ఈ గోదావరి డెల్టా ప్రాంతానికి చేరారని చెప్తూ ఉంటారు. కాటన్ రూపొందించిన కాలువ ఆయకట్టు మరియు డ్రైనేజీ పద్ధతులు భారతదేశంలో ఆధునిక నీటిపారుదల వ్యవస్థలకు మార్గదర్శకంగా నిలిచాయి. గోదావరి డెల్టా ప్రజలు ఆయనను అపర భగీరథుడిగా, డెల్టా రూపశిల్పిగా ఇప్పటికీ పూజిస్తూనే ఉంటారు. 2022లో ధవళేశ్వరం ప్రాజెక్టుకు ప్రపంచ వారసత్వ నీటిపారుదల కట్టడంగా International Commission on Irrigation and Drainage ICID ద్వారా అరుదైన గుర్తింపు లభించింది. ఇది కాటన్ దార్శనికతకు మరియు కృషికి నిదర్శనమని చరిత్ర చెబుతుంది. రాజమండ్రి సమీపంలోని ధవళేశ్వరం వద్ద సర్ ఆర్థర్ కాటన్ జ్ఞాపకార్థం ఒక సివిల్ ఇంజనీరింగ్ మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు. అది కూడా మనం ఇంతకుముందు దర్శించాము. సర్ ఆర్థర్ కాటన్ కేవలం ఒక ఇంజనీరింగ్గా కాకుండా గోదావరి డెల్టా ప్రజల జీవితాలను శాశ్వతంగా మార్చివేసిన ఒక దూరదృష్టి గల నాయకుడిగా, అకుంఠిత దీక్షతో పనిచేసిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయారు. ఇది ధవళేశ్వరం ప్రాజెక్టు ఆనకట్ట చరిత్ర.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.